వెల్కమ్ టు నేను చూస్తే రుణమాఫీ కాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద వృద్ధ రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ సీఎం రేవంత్ రెడ్డి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారని మాతో ఓటు వేయించుకున్నారు ఇప్పుడు రుణమాఫీ చేయకుండా అందరికీ చేశామని ప్రచారం చేయకండి పెన్షన్ పంట బోనస్ కూడా రాలేదంటూ భవన్ మెట్ల మీద వృద్ధ రైతు ధర్నా మీరు రెండు లక్షలు మాఫీ బ్యాంకుకు మీరు విచారించండి అరే బాబు ఈ రెండు లక్షలు ఈ పైసలు పైన పైసలు మీరు కట్టుకుంటే నేను ఈ రెండు లక్షలు మాఫీ చేస్తానని చెప్పి ఇక రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ కానీ బ్యాంకు ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రెండు లక్షల మీరు చూసుకోండి కనువ పైసలు మేము కట్టుకుంటాం మరి ఇక్కడికి ఎందుకు వచ్చినాం ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే నేను నాకు రెండు లక్షలు మార్పు చేస్తాను నాకు ఏది తెలివక ప్రగతి భవన్ అనేది నాకు జరగదు ఈ గాంధీ భవన్ అంటే ఉందని ఆలోచన తోటి గాంధీ భవన్ కాడికి వచ్చిన స్వచ్ఛంగా నాకు రెండు లక్షల రుణ మాఫీ కాదు పేద ప్రజలు చాలా మంది ఉన్నారు నాకు స్వష్టంగా రుణమాఫీ చేయాలని తోట యాదగిరి సాధిగారు మండలం తుంగుతూర్పు నాకు జిల్లా నేను ఒక రైతును నేను బోనస్ స్వచ్ఛంగా యాభై ఐదు క్వింటాల్ ఎనభై కిలోలు అమ్మిన స్వచ్ఛంగా అయితే దానికి బోనస్ కూడా ఇంతవరకు రాలేదు సరే సన్నోట్ల కన్నావు పోచినావు పోసినావు చేసినావు సరే ఐదు వందలు బోనస్ వస్తుంది కదా అని చెప్పంటే బోనస్ కూడా రాలే ఇది రుణమాఫీ కాలే ఇది పింఛీ లేదు మా పరిస్థితి అంటే ఆరోగ్యాన్ని ఉంచడా మేము మా దీని దయా చేసుకుంటున్నాం మా మా అబ్బాయికి కనీసం కారణం వస్తే ఇరవై ఐదు లక్షలు అయినాయి నువ్వు ఎందుకు కట్టలేవు ఈ పైసలు ఎవరు కట్టలేని అంటున్నావు కదా అటువంటి ఇబ్బందులు ఉన్నాం కాబట్టి మేము కట్టలేకపోయినాం మాకు మాకు పిల్లలు అమ్మాయి కాబట్టి ఎదురు చేసి నాకు రెండు లక్షల రుణమాఫీ చేస్తే చాలా సంతోషమైన విషయం మీరు వాళ్ళు వచ్చిన దాకా నేను లేవను స్వచ్ఛంగా నాకు ఒప్పుకోవాలి అంత దాకా నేను ఉంటా రమ్మను నేను లేవని అబద్ధం ఆడితే తీసుకుపోయి జైల్లో దొరకను సిద్ధమే నేను ఏదైనా పొరపాటుగా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడచ్చు నేను వాళ్ళు మాట్లాడలే మరి రుణమాఫీ ఇవ్వండి ఇప్పుడు బోనస్ అనే ఆలోచన మీకు అందరికీ తెలుసు మీరు అన్నారు బోనస్ ఇస్తా అన్నారు దాదా మార్కెట్ కొట్టన్నారు మార్కెట్ వచ్చినాము ఆ బోనస్ ఇవ్వరైతురి ఈ రుణమాఫీ చేయ రైతురి నాకు పిచ్చినీ లేదు ఇటువంటి ఒక ఆలోచనతో మాకు మీరు చేసే సాయం చేస్తే చాలా సంతోషం లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి